Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కొత్త స్టాకు. ప్రజెంట్ మన దగ్గర సేల్కి అవైలబుల్గా ఉన్న స్టాకు. అండ్ ఫేసినోస్ ఎక్కువగా ఉన్నాయి ఈ నెల మన దగ్గర సేల్స్కి. ఫేసినోస్లో అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, అలాగే స్టాండర్డ్ వర్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి, అలాగే టాప్ ఎండ్ అవైలబుల్గా ఉన్నాయి. సో వీటిలో అన్ని వేరియేషన్ వెహికల్స్ అయితే ప్రజెంట్ మన దగ్గర యమహా బ్రాండ్కి సంబంధించి అవైలబుల్గా అయితే ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఒక ఫోర్ మోడల్సే ఉన్నాయి. అండ్ ఇప్పుడు రేపు ఇంట్లో ఇంకా చాలా వస్తున్నాయి. సో అవన్నీ కూడా నేను మీకు అప్డేట్ చేసి చూపిస్తాను. ప్రజెంట్ ఇక్కడ Hero X Plus two hundred C C two thousand twenty four model అవైలబుల్గా ఉంది. అలాగే ఇక్కడ చూస్తున్న ఫేసినోలు red colour, blue colour and grey colour. వీటిల్లో స్కై బ్లూ ఉంది, అలాగే డార్క్ బ్లూ అవైలబుల్గా ఉంది, బ్లాక్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. అన్ని టాప్ ఎండ్ మోడల్స్, అన్నీ five thousand, two thousand, seven thousand, ten thousand ఇలా తిరిగిన కిలోమీటర్స్ తిరిగిన వెహికల్సే అవైలబుల్గా ఉన్నాయి. సో అన్ని two thousand twenty three model vehicles, two thousand twenty four model వెహికల్సే మన దగ్గర అవైలబుల్గా అవుతున్నాయి. అన్ని వెహికల్కి సంబంధించి విడివిడిగా నేను సపరేట్ సపరేట్ అయితే వీడియోస్ తొందరగా అయితే అప్లోడ్ చేస్తాను. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే టైం పడుతుంది. అలాగే మన దగ్గర యాక్టివా కూడా అవైలబుల్గా ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. అలాగే Pulsar one fifty C C two thousand twenty four model కూడా అవైలబుల్గా ఉంది. సో అవన్నీ రేపటి నుంచి అప్కమింగ్ వన్ బై వన్ వస్తూ ఉంటాయి సేల్కి. ఒకవేళ మీలో ఇక్కడ కనిపిస్తున్న వెహికల్స్లో ఏది కావాలనుకున్నా కూడా వెంటనే అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్కే మన దగ్గర ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. ఈ బ్లూ కలర్ మాత్రం two thousand twenty two model vehicle ఎక్సలెంట్గా ఉంది. అలాగే two thousand twenty three twenty four models అవైలబుల్గా ఉన్నాయి. అలాగే తక్కువ రేట్లో కూడా మన దగ్గర యమహా రేజెడ్ఆర్ అవైలబుల్గా ఉంది. అలాగే twenty three model Yamaha రేజెడ్ఆర్ అవైలబుల్గా ఉంది. Twenty four model Yamaha Honda Dio ten thousand kilometres తిరిగిన వెహికల్ కూడా అవైలబుల్గా ఉంది. సో వెహికల్స్ అన్నిటి గురించి నేను వీడియోస్ పెడతాను. అండ్ ఇక్కడ కనిపిస్తున్న రెండు వెహికల్స్కి సంబంధించి వీడియోస్ అయితే మన దగ్గర మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే ఫార్టీ ఫైవ్ థౌజండ్ పడుతుంది, twenty twenty model B S four vehicle. అలాగే Aprilia twenty twenty three model seventy five థౌజండ్కి అవైలబుల్గా ఉంది. మీలో ఇక్కడ కనిపిస్తున్న ఏ వెహికల్ కావాలనుకున్నా కూడా వెంటనే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ వెహికల్ ఉన్నా డీటెయిల్స్ అయితే నేను ఫోన్లో చెప్తాను. వీడియోలో చెప్పాలంటే చాలా లెంత్ అవుతుంది అన్ని వెహికల్స్ గురించి. సో ప్రతి ఒక్క వెహికల్ గురించి విడివిడిగా అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. రేపటి నుంచి అయితే కంటిన్యూగా అయితే యమహా ఫ్యాసినోస్ అండ్ రేజెడ్ఆర్, పల్సర్, యాక్టివా వీటి గురించి అయితే వీడియోస్ వస్తాయి. యమహా ఫ్యాసినోలో ఇంకా బ్లూ కలరు, బ్లాక్ కలరు మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇవన్నీ న్యూ స్టాక్, కొత్త స్టాక్ అయితే ఇప్పుడు వస్తుంది.
ఫ్రెండ్స్, చూసారు కదా, యమహా ఫ్యాసినోస్కి బెస్ట్ మైలేజ్ అవార్డు వచ్చింది. అండ్ ఎక్కువ సేల్స్ అయ్యేది కూడా యమహా ఫ్యాసినో. రోడ్ గ్రిప్ బాగుంటుంది, మైలేజ్ బాగుంటుంది, అలాగే సస్పెన్షన్ బాగుంటుంది. వీటిలో ఫీచర్స్ కూడా చాలా బాగుంటాయి. ఒకవేళ మీలో ఇప్పుడు యమహాలో ఎవరికన్నా ఫ్యాసినోస్ వాంటెడ్ అయితే మాత్రం కాల్ చేయండి. ప్రజెంట్ మన దగ్గర అన్ని మోడల్స్, అన్ని కలర్స్ అవైలబుల్ అయితే ఉన్నాయి. Thanks for watching and please do subscribe for more videos.